ఈరోజు వాక్య ధ్యానం. ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? యాకోబు 4:4. లోకముతో స్నేహం చేస్తే మనం లోకంలో ఉన్న లోకానుసారముగా నడవకూడదు. మనం లోకంలో నివాసమున్న మనలో లోకం నివాసం చేయకూడదు. లోకస్తులు పాటించే విధి విధానాలు దేవుని బిడ్డలకు తగదు. లోకస్తులు లోకపరమైన గుర్తింపు కొరకు తహతహలాడుతారు. ఆ గుర్తింపు కొరకు ఎన్నో జిమ్మికులు, విన్యాసాలు చేస్తుంటారు. చివరికి దేవుని దగ్గరకు వచ్చి దురుద్దేశంతో ఎన్నో అడుగుతారు. లోకంలో ఉన్న పోకడాలను పాటిస్తూ, చుట్టుపక్కల ఉన్న వారిని మెప్పిస్తూ లౌక్యంతో ఈ లోకపరమైన గుర్తింపు కావాలనుకుంటున్నారా? లేక దేవునితో స్నేహం చేస్తూ ఆయన బిడ్డగా గుర్తించబడాలని కోరుకుంటున్నారా? ప్రార్థన. దేవా, లోకంతో స్నేహం చేసే ప్రభావం నుంచి, లోక పోకడాలు పాటించే ప్రాబల్యం నుంచి మమ్మల్ని కాపాడండి. ఆమెన్. నేటి సూక్తి: ఈ లోక స్నేహము నరకమునకు బాట, దేవునితో స్నేహము పరలోకమునకు బాట.